తల్లిదండ్రులు పెరుగన్నం పిల్లలకి పెట్టాలంటే భయపడిపోతూ ఉంటారు. దానివల్ల జలుబు, దగ్గు, జ్వరం వస్తుంది అని అనుకుంటారు. కానీ పెరుగన్నం వల్ల జలుబు, దగ్గు రావు. ఒకవేళ పెరుగు అతి పుల్లగా ఉన్నా, ఎప్పుడో తోడు పెట్టినా, అతి చల్లగా ఉన్నా దానివల్ల జలుబు, దగ్గు లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అదే ఆల్రెడీ దగ్గు, జలుబు ఉన్న పిల్లలకి పెరుగన్నం పెట్టడం వల్ల అందులో కూడా కొంతమందికి మాత్రం ఆ లక్షణాలు అనేవి ఈ పెరుగు వల్ల ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కానీ పిల్లలకి ఎనిమిది నెలల వయసు నుంచి మనం పెరుగన్నం హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఈ పెరుగన్నం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. ఇది ఇందులో ఉండే good bacteria వల్ల డైజెషన్ బాగుంటుంది. అలాగే మలబద్ధకం కానీ, విరేచనాలు కానీ, ఆకలి సరిగ్గా లేకపోవడం లాంటి సమస్యలు ఉన్న పిల్లలకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక కప్పు పెరుగులో ఎంత కాల్షియం ఉంటుందో ఒక కప్పు పాలల్లో కూడా అంతే కాల్షియం ఉంటుంది. అందుకు పెరుగుని మనం హ్యాపీగా పిల్లలకి ఇవ్వచ్చండి. అందులోనూ జీర్ణ వ్యవస్థ సమస్యలు ఏమైనా ఉంటే పిల్లలకి అరుగుదల కానీ, గ్యాస్ ఫామ్ అవ్వడం కానీ, తరచూ జీర్ణ వ్యవస్థ బాగోవడం లేదు అనుకునే పిల్లల్లో మూడు పూట్ల కొద్ది కొద్దిగా పెరుగన్నం మనం హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సమస్యలు రావు.